బీసీ కులాలకు గౌరవం, చైతన్యం తీసుకొచ్చింది జగన్ ప్రభుత్వం అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం జగన్ తీసుకొచ్చిన విధానాలు ప్రజల మనసుల్లో నిలిచాయని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు విసిగిపోయారని, టీడీపీ తప్పుడు ప్రచారాన్ని బలంగా ఎదుర్కొని వాస్తవాలను సోషల్ మీడియాలో వినిపించాలని పిలుపునిచ్చారు. బీసీ కులాలన్నీ వైఎస్ఆర్సీపీ వెంటే ఉన్నాయని నిరూపిద్దామని సజ్జల వ్యాఖ్యానించారు. వెయ్యి రూపాయల వినాయక చందా ఇవ్వలేదని కుల బహిష్కరణ, కన్నీరు మున్నీరైన మహిళ. జగిత్యాలలో రూరల్ మండలం కల్లెడ గ్రామంలో ఘటన. ఆ కుటుంబాలతో మాట్లాడితే ఇరవై ఐదు వేలు, చూస్తే ఐదు వేలు జరిమానా అని చెప్పిన కుల పెద్దలు. వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్లిన నాలుగు కుటుంబాలను ఒక వెయ్యి నూట పదహారు చందా ఇచ్చే కొబ్బరికాయ కొట్టాలని చెప్పిన కుల పెద్దలు. అప్పులయ్యాయి, తినడానికి తిండి లేదు, చందా ఎక్కడి నుంచి ఇవ్వాలంటూ కంటతడి పెట్టిన మహిళ. ఊర్లో జనాలు మమ్మల్ని చూసి మొహం మీద తలుపులు వేస్తున్నారంటూ మహిళ ఆవేదన. రష్యా నుంచి భారత్ ఆయిల్ కొనకుండా అడ్డుకోవడమే తమ లక్ష్యమని భారత్లో తదుపరి యుఎస్ రాయబారిగా నామినేట్ అయిన సెర్జియో గోర్ తెలిపారు. ఇండియా యుఎస్ మధ్య త్వరలోనే ట్రేడ్ డీల్ జరిగే అవకాశం ఉందన్నారు. ట్రంప్ మోదీ మధ్య డీప్ ఫ్రెండ్షిప్ ఉంది. మీరు గమనించినట్లయితే ట్రంప్ భారత్ను విమర్శించినప్పటికీ మోదీని మాత్రం ఎప్పుడూ ప్రశంసిస్తూనే ఉన్నారు. కానీ ఇతర దేశాల లీడర్ల విషయంలో అలా జరగలేదు అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సస్పెన్షన్ తర్వాత కల్వకుంట్ల కుటుంబంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. కవిత ఇంటికి వెళ్లిన కేసీఆర్ సతీమణి శోభ అల్లుడు అనిల్ పుట్టినరోజు వేడుకలో పాల్గొన్నారు. కొద్ది రోజులు నిదానంగా ఉండు అని కుమార్తెకు ధైర్యం చెప్పినట్లు సమాచారం. ఇటీవల మనవడి బర్త్డేకు దూరంగా ఉన్న శోభ ఇప్పుడు అల్లుడి వేడుకకు హాజరు కావడం కొత్త ఊహాగానాలకు తావిస్తోంది. ఉత్తరాఖండ్కు పన్నెండు వందల కోట్ల ఆర్థిక సాయం. భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన ఉత్తరాఖండ్కు ప్రధాని మోదీ పన్నెండు వందల కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు. నిన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేసిన ఆయన మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. అంతకుముందు పంజాబ్, హిమాచల్ ప్రదేశ్లకు కూడా ఆర్థిక సాయం అందించారు. తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంలో కీలక మలుపు. కాంగ్రెస్కు వెళ్లలేదని, తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని పది మంది ఎమ్మెల్యేలు స్పష్టం చేశారు. అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిసినట్టుగా వివరణ ఇచ్చారు. దీనిపై బీఆర్ఎస్ స్పందనను మూడు రోజుల్లో చెప్పాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ లేఖ రాయడం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. నా కొడుకే అసలైన వారసుడు అంటున్న షర్మిల. వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గోల పెట్టినా నా కొడుకే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసుడు, ఎంతమంది మొత్తుకున్నా దీన్ని మార్చలేరు అని పీసీసీ చీఫ్ షర్మిల స్పష్టం చేశారు. నా కొడుకు ఇంకా రాజకీయాల్లో అడిగే పెట్టలేదు, అప్పుడే వైసీపీ ఇంతలా స్పందిస్తుంటే ఇది భయమా బెదురా అనేది వాళ్ళకే తెలియాలి. రాజారెడ్డి అని నా కొడుకుకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి స్వయంగా నామకరణం చేశారు అని వ్యాఖ్యానించారు. లిక్కర్ స్కామ్ పద్నాలుగు గంటల పాటు సోదాలు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మాజీ సీఎం జగన్ సన్నిహితుడు నర్రెడ్డి సునీల్ రెడ్డికి చెందిన సంస్థల్లో సిట్ సోదాలు ముగిశాయి. విశాఖపట్నంలోని వాల్తేరు రోడ్డులో ఉన్న గ్రీన్ ఫ్యూయల్స్ వెట్ అండ్ సంస్థల్లో సుమారు పద్నాలుగు గంటల పాటు సిట్ అధికారులు బృందం తనిఖీలు చేపట్టింది. సునీల్ రెడ్డికి చెందిన కంపెనీల డాక్యుమెంట్స్ను, హార్డ్ డిస్క్లను నాలుగు కాటన్ బాక్సుల్లో తీసుకెళ్లారు.
ప్రధాని మణిపూర్ పర్యటనకు ముందు బీజేపీకి పెద్ద షాక్ తగిలింది. ఉఖ్రుల్ జిల్లా పుంగ్యార్ నియోజకవర్గంలో నలభై మూడు మంది స్థానిక నేతలు, కార్యకర్తలు అసంతృప్తితో పదవులకు రాజీనామా చేశారు. స్థానిక నాయకత్వాన్ని గౌరవించడం లేదని తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఇది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమేనని మణిపూర్ బీజేపీ కొట్టిపారేసింది. ప్రధాని మోదీ పర్యటనకు ఒకరోజు ముందు చోటు చేసుకున్న ఈ పరిణామం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది. భారత్ చైనాలపై వంద శాతం వరకు సుంకాలు విధించాలంటూ జీ సెవెన్ దేశాలపై అమెరికా ఒత్తిడి పెంచుతోంది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు కొనసాగుతున్నందుకే పుతిన్ యుద్ధాన్ని నడుపుతున్నారని అమెరికా వాదిస్తోంది. అయితే ఈ ప్రతిపాదనను యూరోపియన్ యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. భారత్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ముందుకు సాగుతున్న ఈయూ సుంకాల కంటే రష్యా ఇంధనంపై ఆధారాన్ని తగ్గించడం ఉత్తమ మార్గమని చెబుతోంది. జగన్ కట్టిన మెడికల్ కాలేజీలు అన్నది అబద్ధమేనని మంత్రి సవిత విమర్శించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో నిలిచిపోయిన వైద్య కళాశాల పనులను పరిశీలించిన ఆమె జగన్ ప్రచారం కేవలం ఆర్భాటమని ఎద్దేవా చేశారు. కాంట్రాక్టర్లు టెండర్లలో పాల్గొనొద్దని జగన్ హెచ్చరిస్తున్నారని ఆరోపించారు. ఐదేళ్ల హయాంలో ఒక్క కళాశాలను కూడా పూర్తి చేయలేదని, వైసీపీకి కూల్చడమే తెలుసు కానీ కట్టడం తెలియదని మంత్రి సవిత మండిపడ్డారు. పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్న పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ప్రైవేటుకు అప్పజెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి జీవో విడుదల చేసింది. చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రానికి చేస్తున్న ఈ అన్యాయం గురించి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ వివరంగా పత్రికా సమావేశంలో ప్రజలకు తెలియజేశారు. సగానికి పైగా నిర్మాణం పూర్తయిన మెడికల్ కాలేజీలను నిధులున్న ఈ ప్రభుత్వం అలాగే వదిలేసింది అని గుడివాడ అమర్నాథ్ గారు అన్నారు. ఆంధ్రప్రదేశ్లో జిల్లా పునర్వ్యవస్థీకరణపై మరోసారి చర్చ మొదలైంది. ప్రజల అవసరాలు, పరిపాలనా సౌలభ్యం పక్కన పెట్టి గత ప్రభుత్వ హయాంలో పదమూడు జిల్లాలను ఇరవై మూడు జిల్లాలుగా విభజించినప్పటి నుంచి అనేక వివాదాలు, అసంతృప్తులు వెల్లువెత్తాయి. ప్రజల అభిప్రాయాలను సక్రమంగా సేకరించకుండానే తీసుకున్న ఆ నిర్ణయం గందరగోళానికి దారితీసిందని విమర్శలు వచ్చాయి. ఈ పరిస్థితిని సరిచేయడానికి కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. మంచిర్యాల జిల్లాలో పులి సంచారం. మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో పులి సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేస్తుంది. సింగరాయపేట దొంగపల్లి రహదారిపై శుక్రవారం ఉదయం పులి కనిపించింది. రోడ్డు గట్టుపై కూర్చుని గాండ్రించడంతో అటుగా వెళ్తున్న వాహనదారులు, ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఢిల్లీ హైకోర్టుకు బాంబు బెదిరింపు. ఢిల్లీ హైకోర్టుకు శుక్రవారం బాంబు బెదిరింపులు వచ్చాయి. న్యాయస్థానం ప్రాంగణంలో బాంబులు అమర్చినట్లు దుండగులు ఈమెయిల్ చేశారు. దీంతో కోర్టు సిబ్బంది కార్యకలాపాలను వెంటనే నిలిపివేశారు. ఇటు న్యాయస్థానం పరిసరాలను పోలీసులు ఖాళీ చేయించారు. బాంబు స్క్వాడ్తో తనిఖీలు చేస్తున్నారు. దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత కేసులో పెద్ద ట్విస్ట్ వచ్చింది. పార్టీ మార్చారని ఆరోపణలతో ఉన్న పది మంది ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని స్పీకర్కి సమాధానం ఇచ్చారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి మాత్రమే సమయం కోరారు. దీంతో ఈ ఎనిమిది మందిపై బీఆర్ఎస్కు వేసిన అనర్హత పిటిషన్లు తిరస్కరించే అవకాశం కనిపిస్తోంది. అయితే దానం కాంగ్రెస్ తరపున పోటీ చేయడం స్పష్టమైన ఆధారం కావడంతో ఆయన పరిస్థితి క్లిష్టంగా మారింది.
అమెరికాలో భారతీయుడి మీద దారుణ హత్య కలకలం రేపింది. టెక్సాస్లోని డల్లాస్ కౌంటీలో చంద్రమౌళి నాగమల్లయ్య అనే భారతీయ మోటల్ మేనేజర్ను క్యూబాకు చెందిన అక్రమ వలసదారు యోటానిస్ మార్టినెజ్ క్రూరంగా హత్య చేశాడు. వాషింగ్ మిషన్ వాడుకోవడంపై వాగ్వాదం చెలరేగి కత్తితో దాడి చేసి నాగమల్లయ్య తలను నరికాడు. ఈ ఘటన అతని భార్య, కుమారుడి కళ్ల ముందే జరిగింది. పోలీసులు వెంటనే హంతకుడిని అరెస్ట్ చేసి గతంలోనూ నేరాలున్నట్లు గుర్తించారు. హిజ్రాను ప్రేమ వివాహం చేసుకున్న యువకుడు. తమిళనాడులోని సేలం జిల్లా తారమంగళం సమీపంలోని ఓమలూరుకు చెందిన శరవణ కుమార్ వస్త్ర తయారీ సంస్థలో పనిచేస్తున్నాడు. ఆయన ఒక హిజ్రాను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. నమో భారత్ రైలు నూట అరవై కిలోమీటర్ల వేగం. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి నమో భారత్ రైలు కొత్త రికార్డు సాధించింది. ప్రస్తుతం ఇంత వేగంతో వెళ్లే రైలు మన దేశంలో ఇదే. ఢిల్లీ నుంచి మీరట్ సౌత్కు నిర్మించిన ప్రాంతీయ శీఘ్ర రవాణా వ్యవస్థలో ఒక భాగంగా ఈ వేగం సాధ్యమైంది. హైదరాబాద్లో వీటి డిజైన్లు రూపొందగా గుజరాత్లోని సావ్లీలో ఉత్పత్తి చేస్తున్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలో ముదునూరులో యూరియా కోసం రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో యూరియా కొరత లేదని అధికారులు చెబుతుంటే అర్ధరాత్రి నుంచే వర్షంలో తడుస్తూ రైతులు క్యూలైన్లో నిలబడి యూరియా కోసం వేచి చూడాల్సి వస్తుంది. రైతు సేవా కేంద్రాలు ఉదయం ఆలస్యంగా తెరుచుకోవడంతో మరింత అవస్థలు ఎదుర్కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తక్షణమే పరిస్థితిని పరిశీలించాలని డిమాండ్ చేస్తున్నారు. లిక్కర్ కేసు నిందితులకు big shock. A P liquor scam కేసులో నిందితులకు బిగ్ షాక్ తగిలింది. నిందితులందరికీ ఈ నెల పద్దెనిమిది వరకు విజయవాడ ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. సిట్ అధికారులు మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మిగతా నిందితులను విజయవాడ జిల్లా జైలుకు తరలిస్తారు. రాష్ట్రపతి భవన్లో ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హాజరయ్యారు. అనంతరం రాధాకృష్ణన్ గారికి సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్ మెట్రో భారం మోయలేమంటూ ఎల్ఎన్టీ మళ్లీ వెనక్కి తగ్గే ప్రయత్నం చేస్తుంది. వరుస నష్టాలతో నిర్వహణ కష్టమవుతోందని ఈ బాధ్యతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని లేఖ రాసింది. రోజు ఐదు లక్షల ప్రయాణికులు వాడుతున్నా ఆదాయం సరిపోవడం లేదని, యాడ్స్ లీజుల ద్వారా వచ్చే డబ్బులు కూడా ఖర్చులు తీరడం లేదని ఎల్ఎన్టీ చెబుతోంది. పెట్టుబడులు పక్కన పెడితే ఆపరేషనల్ నష్టాలు కూడా భరించలేమని స్పష్టం చేస్తోంది. క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ చేస్తే జాగ్రత్త అని ఐటీ శాఖ స్పష్టంగా హెచ్చరించింది. ఇరవై వేలకు మించి లోన్ లేదా డిపాజిట్ నగదుగా తీసుకుంటే అదే మొత్తంలో పెనాల్టీ విధిస్తారు. ఇక రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ నగదు లావాదేవీలు చేసినా నోటీసులు తప్పవు. అయితే ప్రభుత్వం, బ్యాంకులు, వ్యవసాయ ఆదాయం ఉన్నవారికి మాత్రం మినహాయింపు ఉంది. కాబట్టి పెద్ద మొత్తాల నగదు లావాదేవీలకు దూరంగా ఉండమని ఐటీ శాఖ వార్నింగ్ ఇచ్చింది.